ఉమ్మడి అనంతపురం జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఏటా ఖరీఫ్ జూన్ నెలలో నెలాఖరు నాటికే 90% వరకు రైతులు విత్తనం వేస్తుండగా ఈసారి కనీసం 10% కూడా విత్తనం వేయలేదు. నైరుతి రుతుపవనాలు మే నెలలో రాష్ట్రంలోకి ప్రవేశించడంతో పుష్కలంగా వర్షాలు కురుస్తాయని రైతులు ఆనందపడ్డారు. కానీ వాతావరణ శాఖ అంచనాలు తప్పాయి. జూలై 20వ తేదీ వచ్చినా ఉమ్మడి అనంత జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. కనీసం 10% విస్తీర్ణంలోనూ సాగు జరగలేదు. ఉమ్మడి అనంతపురం జిల్లాను తీవ్ర వర్షాభావ పరిస్థితులు వెంటాడుతున్నాయి. మూడేళ్లుగా ఖరీఫ్ సీజన్లో నైరుతి రుతుపవనాలు రైతులను కరుణించకపోవడంతో వరుస నష్టాలతో అన్నదాతలు ఆవేదనకు గురవుతున్నారు. గత ఏడాది సకాలంలో వర్షాలు రానందున వేరుశెనగ తదితర పంటలు సాగు చేయలేక చాలామంది రైతులు భూమిని బీడు పెట్టుకున్నారు. కొందరు రైతులు మాత్రం ప్రత్యామ్నాయ పంటలైన కంది, కొర్ర వంటి వాటిని సాగు చేసినప్పటికీ పంటకాలంలో అవసరమైన వర్షం లేక దిగుబడులు బాగా తగ్గి నష్టపోయారు. ఈసారి మళ్లీ వర్షాభావ పరిస్థితులు అన్నదాతలను ఆవేదనకు గురిచేస్తున్నాయి. ఏటా జరిగినట్లుగానే ఈసారి కూడా జూన్లో కురిసిన వర్షం తప్ప మళ్లీ చినుకు జాడలేకుండా పోయింది. వర్షం కోసం రోజు ఎదురు చూడాల్సి వస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లేట్ అయిన దానివల్ల చెనిక్కాయ పంట వేయాలంటే కొంచెం ధైర్యం తక్కువ వస్తుంది కాబట్టి కొర్ర పంట వేస్తున్నాము. కొర్ర పండకపోతే ఏమీ మార్గం లేదు. వర్షం వస్తే బాగుంటుంది. రైతులకు చాలా రోజులతో ఇబ్బంది పడుతున్నారు, వర్షం లేక దిక్కుతోచకనే స్థితిలో ఉన్నారు.
ఇంతవరకు చెనక్కాయ ఎత్తులు కానీ, కంది కానీ, ఇతర మిరప కానీ వర్షం వస్తుందని ఆశించుకుని ఉన్నాం పైనతో దేవునితో. ఇంతవరకనే రాలేదు.
వేరుశనగ విత్తనాలు తెచ్చిపెట్టుకున్నాం సార్. ఇంట్లో ఉన్న రెడీగా ఉన్నాయి. వర్షం వస్తే విత్తనం వేయాలని చెప్పేసి ఆలోచనలో రెడీగా ఉన్నాము. కాకపోతే ఇప్పటివరకు అయితే వర్షం పడలేదు. తద్వారా కొంచెం ఆందోళనకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్ రైతు పరిస్థితి. కేవలం వర్షం వస్తేనే మేము పంట పండించుకోగలం.
జూన్ మొదటి వారంలో కురిసిన వర్షానికి 10% విస్తీర్ణంలో రైతులు పంటలు సాగు చేసినప్పటికీ 40 రోజులుగా మళ్లీ చినుకు జాడలేకపోవడంతో మొలక దశలో ఉన్న పంటలు ఎండిపోతున్నాయి. జూన్, జూలై నెలల్లో సాధారణ వర్షపాతానికంటే 67% వర్షం తక్కువగా కురవడంతో చాలా గ్రామాల్లో పశువులకు గ్రాసం సమకూర్చడం రైతులకు సమస్యగా మారింది. ఇప్పటి వరకు అనంతపురం జిల్లాలో కేవలం 11% విస్తీర్ణంలో మాత్రమే పంటలు సాగు చేయగా మరో 10 రోజుల్లో ప్రధాన పంటలైన వేరుశెనగ, పత్తి, మొక్కజొన్న పంటలకు అదును దాటిపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సీజన్ స్టార్ట్ అవుతోంది. మిరప పంట పెట్టడానికైతేనేముంది, పత్తి పెట్టడానికైతేనేముంది, మొక్కజొన్న అయితేనేముంది, ఆముదాలు, వేరుశెనగ ఇవన్నీ కూడా అన్ని రకాలుగా సర్దుబాటు చేసుకొని వ్యవసాయానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే వర్షాలు సకాలంలో రాకపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వస్తుందని చెప్పేసి, కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ రైతాంగానికి పూర్తిగా మద్దతు ప్రకటించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈడు పొలాలన్నీ బీడులే ఉన్నాయి, దున్ని పెట్టుకున్నాం. ఏదైనా అవకాశం పడితే అక్కడ ఏదైనా పెట్టుకునే దానికి మాకు ఏదైనా సాయం అయితే ఇప్పుడు ఏదైనా పంట పెట్టుకునే దానికన్నా అవకాశం చూస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను.
వచ్చేసింది శాస్త్రవేత్తలు ఆ టీవీలో వచ్చేసింది, ఈసారి వర్షాలు బాగున్నాయి, పంటలు బాగా పండుతాయి వర్షాలని మేము నమ్మకంతో తీసుకొచ్చుకొని అప్పు సప్పు చేసి చేసుకుంటాం అనుకుంటే మాకైతే వర్షం చాలా ఇబ్బంది పడింది, వర్షమే రాలేదు. ఇది సార్ మా పరిస్థితి.
15 రోజుల్లో వర్షం పడుకోకుంటే చెనక్కాయ కంది వేసే పరిస్థితి లేదు. కాబట్టి వాతావరణ అధికారులు క్షేత్రస్థాయిలో పడి ఏ ఏ పంటలు పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళ సూచనలు సలహాలు చెప్పాల్సిన అధికారులు కూడా గ్రామాల్లో పోయి చెప్పాలి.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో వ్యవసాయ శాఖ అధికారులు ప్రత్యామ్నాయ పంటల ప్రణాళిక సిద్ధం చేసి ప్రభుత్వానికి నివేదించారు. ఈ నెలాఖరు వరకు వర్షం కురవకపోతే కొర్ర, అలసంద, ఉలవ వంటి పంటలను ప్రత్యామ్నాయంగా సాగు చేయడానికి సిఫార్సు చేయడానికి సిద్ధమయ్యారు. ఈ పంటల విత్తనాలను రైతులకు అందించాల్సి ఉంటుందనే విషయాన్ని ప్రభుత్వానికి అధికారులు ఇండెంట్ వివరాలను కూడా పంపించారు. వేరుశనగ సాగుకు ఈ నెలాఖరు వరకు అవకాశం ఉన్నందున రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు చెబుతున్నారు.
వర్షాలు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒకటి అర కూడా పడట్లేదు. కొంత మబ్బులు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. స్కాటర్డ్గా పాకెట్ వైజ్గా పడుతున్నాయి. ఇప్పుడు పడే వర్షం కూడా కొద్ది కొద్దిగా ఎక్కడో ఒక చోట పడటము, కవరేజ్ అనేది లేదు. ఇంకా ఈ 10 డేస్ కూడా అంటే జూలై అనేది ఎండింగ్ అయిపోతుంది. ఆ ఎండింగ్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ కంపల్సరీగా కూడా మనము కంటింజెన్సీ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ కూడా మనం హార్స్నాం గత 2 సంవత్సరాల నుంచి కూడా మనం ఉలవలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కౌపి కూడా ప్రత్యామ్నాయ పంటలు సాగు చేసుకోవడానికి కూడా మనము రైతులకి సపోర్ట్ చేయడానికి మనము ఆల్రెడీ ప్రభుత్వం కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉన్నామండి. అది కూడా మన ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది.